పేరు చెప్పేస్తారు దాంట్లో.
హ్మ్.
అంటే వాళ్ళకి కాంట్రాక్ట్ ఎక్స్టెండ్ చేయలేదు అని చెప్తున్నారు.
హుహు.
మరి కాంట్రాక్ట్ ఎక్స్టెండ్ చేయకుండా డబ్బులు ఎట్టిచ్చారు వాళ్ళకి జీతాలు ఆగస్ట్ దాకా?
హ్మ్.
ఇదే ఆగస్టులో అయిపోయింది అంటున్నారు.
హ్మ్. అవును.
ఇరవై మూడు ఆగస్టులో అయిపోయింది, దాన్ని ఎక్స్టెండ్ చేయని పాపం జగన్మోహన్ రెడ్డిది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే, మరి జీతాలు ఎట్లా ఇచ్చారు?
అదే కదా! అవును.
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి దాకా ఇచ్చారు కదా జీతాలు.
అవును. అవును.
ఏప్రిల్ దగ్గర నుంచినే కదా సమస్య వచ్చింది.
అవును. హ్మ్.
మరి అన్ని నెలలు jagan జేబులో నుంచి ఇచ్చాడా?
హ్మ్.
ఏదిగా ఏ నెలకి ఆ నెల ఇచ్చాడు కదా.
అంతే. అవును.
మరి కాబట్టి ఆ జీవో కాపీ వీళ్ళు చూడలేదు, లేకపోతే ఇంకేదన్నా ఆర్డర్ వేశారు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ లాగా రెగ్యులర్గా వేశారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఇచ్చింది ఖజానా నుంచి, అదేదో విడిగా సపరేట్ అమౌంట్గా కాదు, ఖజానా నుంచి ఇచ్చినప్పుడు తప్పుగా ఇవ్వలేరు కదా.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అది సాధారణ ప్రజలకు అర్థం కాని భాష అది, వీళ్ళు ఏ ఏ పాయింట్లో నడిచింది అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అయితే వీళ్ళు వాలంటీర్ల దానికి సంబంధించి ఏంటంటే ప్రజలు మర్చిపోవాలి అనేటటువంటి ఒక ఫీలింగు. అప్పుడప్పుడు ఈ వరదలు అప్పుడు ఎట్టంటప్పుడు గుర్తుకొస్తున్నారు కాబట్టి చర్చించారు.
హ్మ్.
దాంట్లో ఉన్న వాళ్ళలో మ్యాక్సిమం నాయకులకి ఎవరికి ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు దాన్ని చర్చించలేదు.
అదే. అవును. మెయిన్. హ్మ్.
లేకపోతే కనుక ఇదిగో ఇట్లాగ అతను తప్పే ఇట్లాగ మాట్లాడండి అని చెప్పుంటారు. ఇప్పుడు నాలుగు నెలలు అయిపోయింది, ఇప్పుడు చాలామంది ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నారు. అంతేలెండి. హ్మ్.
ఇక రేపు పొద్దున ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఎమర్జెన్సీ అవసరమైతే ఇది ఎలక్షన్స్ ముందు అట్లాగా పబ్లిక్లో ఈలోపు నెగిటివ్ కనుక రాకపోతే ఓకే, వాలంటీర్ లేకపోయినా మాకేం ప్రాబ్లం లేదని జనం అనుకుంటే ఓకే.
హ్మ్. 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 అవును.
జనం కనుక వాలంటీర్ లేకపోవడం అనే దాని గురించి క్వశ్చన్ చేస్తే అప్పుడు చివర్లో పెట్టడానికి ఈ లోపుగా వీళ్ళందరూ వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక మళ్ళీ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు ఈ టీం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఒక రకంగా మార్క్ తొలగించుకోవడం jagan గారి మార్క్.
అంతే.
అదే నేప